రైట్ గా మనకి తాజా సమాచారం అందుతోంది. గచ్చిబౌలి స్టేడియంలో గిన్నిస్ రికార్డ్ కోసం నృత్య ప్రదర్శన జరుగుతోంది. భారత ఆర్ట్ అకాడమీ ఆధ్వర్యంలో ఈ నృత్య ప్రదర్శన జరుగుతోంది. ఒక్కసారి విజువల్స్ చూడండి. ఏకంగా వందల మంది కళాకారులు పాల్గొన్న నృత్య ప్రదర్శన మరి కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరు కాబోతున్నారు కాసేపట్లో.
తల్లిదండ్రులకు అందరికీ కూడా ఈ శుభ సందర్భంలో మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ నిజంగా అభినందిస్తా ఉన్న ఈ చిన్నారులను చిన్నారులను ఈ యొక్క కళల పట్ల, నాట్యం పట్ల ప్రోత్సాహం ఇచ్చి తెచ్చినటువంటి, నేర్పించినటువంటి, ఇక్కడ తెచ్చినటువంటి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున అభినందిస్తూ అభినందిస్తూ అట్లాగే I think Guinness World Record of Books of Records వచ్చినటువంటి ప్రతినిధులు రిషిక్ వారికి ప్రత్యేక అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చదువుతో పాటుగా ఆట పాటలు ఉన్నప్పుడే సార్థకత ఉంటుంది. ఈరోజు సమాజంలో కూడా నేను ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా యావత్ రాష్ట్ర ప్రజానీకానికి టీవీలకు.
ఔరౌర రణగణత సరసుడౌరౌర ఔర ఔరౌర ఔరౌర
తరుగుతాం తరుగుతాం తరుగుతాం.
నాదగు.
తరగతి తరగతి.